ఇగో గీడ ఎర్రటి రేసు పచ్చడి రేసు దొడుకొని దండలు మార్చుకుంటారు చూడుర్రి. వీళ్ళిద్దరి పేర్లు ఆశ ఇంకా జ్యోతి. కోర్టుల గిట్ల పెళ్లి పిల్లగాడు లేని పెళ్లి చేసుకుర్రు ఇద్దరు.
కళ్యాణం కమనీయం.
ఏందే ఇదే?
అగో పెళ్ళంటే ఆడ మగ ఉండాలి కదా, మరి ఆడోళ్ళు ఆడోళ్ళు దండలు మార్చుకుంటారు గిదేం పెళ్ళి అని అంటే అది మా ఇష్టం అంటారు గీ లేడీసులు. ముచ్చటేందంటే వీళ్ళది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. అయితే ఓ 3 నెలల సంధి వీళ్ళిద్దరి నడుమ లవ్ నడుస్తుంది. ఒకరికొకరు మనసు పడి నీకు నేను నాకు నువ్వు ఒకరికొకరం నువ్వు నేను అని మనసు పడ్డరట. అటెనక మనం మొగోళ్ళని పెళ్లి చేసుకోవద్దు, ఒకరికొకరు నచ్చుకున్నాం కాబట్టి మనకు మనమే పెళ్లి చేసుకుందామని బదురుకుర్రు. అట్లాగా ముచ్చట కొంటపోయి బదాయి కోర్టులో చెప్తే ఇద్దరిని మంచి చెడ్డలు అరుచుకొని దండలు మార్పించారు కోర్టోళ్ళు. సైమానికి అక్షింతలు లేక ఉన్న పువ్వులనే అటు ఇటు చింపి ఒకరి మీద ఒకరు చల్లుకుర్రు. ఇక చూడుర్రి ఎట్లా మురిసిపోతుర్రో. మొత్తానికి పంతులు చేయాల్సిన పెళ్లిని ఇట్లా లాయర్లే దగ్గరుండి జరిపించారు. అయితే అంతకంటే మొదలు దునియాలనే ఎక్కలేని పెళ్లి చేసుకుంటారు తల్లి, అసలు సోయిలుండేకి నిర్ణయం తీసుకుర్రా అని ఇద్దరిని గట్టిగా అడిగి సంతకాలు కూడా చేయించారట కోర్టు సార్లు. వాళ్ళు ఊ అన్నాకనే ఈ కార్యం అయిందన్నట్లు. ఇక చూసిన లాయర్లు మేము ఎన్నో రకాల లవ్ పెళ్లిళ్ళు చూసినాం కానీ మీ అసొంటి ఇచ్చంత్రమైన పెళ్లి యాడ చూలే తల్లి అని లోపల లోపట్లే గులుక్కున్నారట. కానీ ఏ మాట కామాట పెళ్ళి అయినాక ఓ పిల్లో బీరకాయో కావాలని ఎవరికైనా ఉంటుంది. మరి ఆ ముచ్చట వీళ్ళు ఎట్లా తీర్చుకుంటారో ఏం పాడో కానీ ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకుంటే గమ్మతుంది అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.